Hi friends, welcome to my channel. నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇకపోతే నక్షత్ర మెడలో ఉన్న తాళికి విలువ లేదని, అది ఇష్టం లేకుండా బలవంతంగా నా మెడలో చెర్రీ తాళి కట్టినంత మాత్రాన అది పెళ్ళైపోతుందా అని చెప్పి మెడలో తాళి తీస్తున్న నక్షత్రకు గట్టిగా వార్నింగ్ ఇచ్చినట్లే ఇచ్చి శరత్చంద్రకు చెర్రీ మీద అలాగే నక్షత్ర పెళ్లి బంధం మీద ఆలోచన కలిగేలా చేస్తుంది భూమి. అపూర్వ ఎంత చెప్పినా వినకుండా శరత్చంద్ర ఇక చెర్రీని అల్లుడుగా ఒప్పుకుంటాడు. ఇకపోతే గగన్ ఇక ఆఫీస్ పని మీద ఒక అతన్ని కలవడానికి వెళ్తాడు. అప్పుడే ఇక గుడికి వచ్చి జరిగిందంతా తలుచుకొని బాధపడుతూ ఉంటుంది భూమి. శివ ఇక తన కోసం వస్తాడు కదా, అక్కడికి వచ్చిన తర్వాత శరత్చంద్ర గారి ఇల్లు ఎక్కడ మీకు తెలుసా అని అడుగుతూ ఉంటే గగన్కి బాగా కోపం వచ్చేస్తుంది. అది విన్న భూమి షాక్ అయిపోతుంది. శివ శివ అని అనేసరికి అప్పటికే శివ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇకపోతే పోలీస్ స్టేషన్లో టెడ్డీ బేర్లో ఉన్న కెమెరాని చూసి అందులో రికార్డ్ అయిందంతా చూసి ఇన్స్పెక్టర్ షాక్ అయిపోతాడు కదా. శరత్చంద్రకి ఫోన్ చేయడం ఇదంతా జరుగుతుంది. మరి నిజంగా శరత్చంద్రకు ఫోన్ చేసి శోభాచంద్రని మంటల్లో కాలిపోయిందని అప్పుడు అందరూ అనుకున్నారు కదా, తను మంటల్లో కాలిపోలేదని, తనని నీ భార్య అపూర్వే చంపిందని శరత్చంద్రకు ఇన్స్పెక్టర్ చెప్పే వరకు మరి శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడా లేదా అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేయడం వల్ల మరి ఇన్స్పెక్టర్కు ఏమైనా ప్రమాదం ఉందా, అసలు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్. పూర్తి వీడియో చూసి నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా అసలు వీడియోలో ఏం జరిగింది ఏంటి అనేది తెలుసుకునేద్దాం. నక్షత్ర మెడలో ఉన్న తాళిని చూసి అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నక్షత్ర బాగా ఏడుస్తూ ఉంటుంది. శరత్చంద్రకు ఏమీ అర్థం కాక నించొని ఉండిపోతాడు. అప్పుడు వెంటనే అపూర్వ వచ్చి, ఏంటి బావ ఇది, భూమికి ఇచ్చి పోయిన మన పరువుని కాపాడుకుందామని అనుకున్నాము. ఆ గగన్ గాడు ఈ ఇంటి పరువుని తీసి వెళ్ళిపోయాడు. ఈ చెర్రిగాడు ఉన్న పరువు కాస్త తీసి ఆ గగన్ గాడిని గెలిపించినట్టు అయ్యింది. దీనంతటికీ కారణం ఈ చెర్రీగాడే, వీడిని చంపేద్దాం బావా అని అంటూ ఉండగా అందరూ షాక్ అయిపోతారు. వెంటనే కృష్ణప్రసాద్, ఏం మాట్లాడుతున్నారండి మీరు, పరువు కోసం పిల్లల్ని చంపుకుంటామా అని అనగానే మీరా వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చి, అన్నయ్య వదిన మీకు దండం పెడతాను, చెర్రీ నా ఒక్కగానొక్క కొడుకు అని ఈ విధంగా బ్రతిమలాడుతూ ఉంటే మీరా నోరు మూస్తావా లేదా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది అపూర్వ. వెంటనే కృష్ణప్రసాద్ ఈ విధంగా అంటూ ఉంటాడు, పరువు కోసం ప్రాణాలని తీసే రోజులు కాదు, అయినా బిడ్డలు సంతోషంగా ఉండాలని చూసుకోవాలి కానీ ఏ సిచ్యువేషన్కి తగ్గట్టు ఎలా ఉంటుందో నడుచుకోవాలి కానీ మీరు ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదు అని అంటూ ఉండగా అప్పుడే భూమి అటు నుంచి వస్తూ ఉంటుంది.
భూమి వస్తూ ఉంటే అపూర్వ మరింత కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నక్షత్ర కూడా వెంటనే ఇక భూమి ఇలా అంటూ ఉంటుంది. అవునన్న, పిన్ని చెప్పింది కరెక్టే. ఈ ఇంటి పరువు నిలబడాలి అంటే ఖచ్చితంగా చెర్రిని చంపితేనే ఇంటి పరువు తిరిగి వస్తుంది నాన్న అనగానే అందరూ షాక్ అయిపోతారు. భూమి ఏంటి ఇలా మాట్లాడుతుంది అని చెప్పి. వెంటనే బిందు వచ్చి, ఏంటి భూమి నువ్వు కూడా అత్తయ్యలా మాట్లాడుతున్నావు, కొంచెం కూడా కనికరం అనేది లేదా అనగానే, బిందు నేను అనే మాటలు నీకు తప్పుగా అనిపిస్తున్నాయి, కానీ చెర్రిని చంపితే తప్ప ఈ ఇంటికి పోయిన పరువు తిరిగి రాదు అనగానే వెంటనే ఇక భూమి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి నాన్న నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదా, ఈ ఇంటి పరుగు తిరిగి రావాలి అంటే ఖచ్చితంగా చెర్రిని చంపాలి కదా, చెర్రిని చంపాలని మీకు లేదా ఏంటి అనగానే, నాకు కూడా చెర్రిగడిని చంపేయాలన్నంత కసిగా ఉందమ్మా, కానీ ఈ చేతులతో పెంచాను కదా, పెంచిన చేతులు వాడి ప్రాణాలు ఎలా తీస్తాయి అని అంటూ ఉంటే, అయ్యో నాన్న మీరు చెర్రిని చంపలేకపోతే పిన్ని చేతికి తుపాకీ తెచ్చిస్తాను, తను చెర్రిని చంపేస్తుంది, కావాలంటే బయట అందరికీ మీరే చెర్రీ ప్రాణాలు తీశారని మేము చెప్తాంలే అనగానే, ఏ భూమి ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని ఈ విధంగా అంటూ ఉంటుంది నక్షత్ర. అయినా ఆ చెర్రిగాడితో జరిగింది నాకు పెళ్ళే కాదు అని నక్షత్ర అంటూ ఉంటుంది. అవునన్నా మీరు వెంటనే ఇక చెర్రిని చంపేస్తే ఇక తెల్ల చీర కట్టి నక్షత్రకు ఒక మూలన కూర్చోపెడితే అయిపోతుంది అనగానే, జరిగింది పెళ్ళే కానప్పుడు ఎవరు చేస్తే నాకేంటి, నేనెందుకు తెల్ల చీర కట్టుకుని మూలన కూర్చుంటాను అని నక్షత్ర అంటూ ఉండగా వెంటనే ఇక ఈ విధంగా సమాధానం చెప్తుంది భూమి. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నారు, అయినా హిందూ సాంప్రదాయం ప్రకారం భర్త చనిపోతే భార్యకు తెల్ల చీర కట్టి ఒక మూలన కూర్చోపెడతారు కదా, మన సాంప్రదాయంలో పుట్టి పెరిగి మన సాంప్రదాయం గురించి తెలియకపోతే ఎలా పిన్ని అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి. అదేంటి నాన్న చెర్రిగాడికి జరిగింది పెళ్లి కాదని అంటున్నారు అని ఈ విధంగా అంటూ ఉండగా వెంటనే అపూర్వ ఇలా అంటూ ఉంటుంది. అపూర్వ వెంటనే జరిగింది మాకు నష్టం అని అనగానే వెంటనే భూమి, అదేంటి నాన్న పిన్ని నష్టం జరిగింది మాకని అంటుంది, అంటే నేను ఒకటి నక్షత్రం ఒకట మీ దృష్టిలో అని అంటూ ఉంటుంది భూమి. వెంటనే శరత్చంద్ర అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును నాన్న అదే చెర్రీతో నాకు పెళ్లి చేస్తే పరువు నిలబడుతుంది అన్నారు, అదే చెర్రీతో ఇప్పుడు నక్షత్రకు పెళ్లి జరిగితే పరువు పోయిందని అంటున్నారు, అంటే ఇక నక్షత్రను పెళ్లి చేసుకోవడానికి పనికిరాని చెర్రీనిచ్చి నాకు పెళ్లి చేద్దాం అనుకున్నారా నాన్న, అంటే మీకు నక్షత్రం ఎక్కువైపోయిందా అని అనగానే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, మీరిద్దరూ నాకు సమానమే, కాకపోతే నిన్నే ఇంకా ఎక్కువగా చూసుకుంటున్నాను కదా అని అనగానే, మరి ఇంకేంటి నాన్న చెర్రీ కూడా నక్షత్రను తాళి కట్టాడు అంటే ఏదో ఒక ఉద్దేశంతోనే కట్టి ఉంటాడు కదా నాన్న అనగానే, వాడు ఏ ఉద్దేశంతో తాళి కట్టినా నక్షత్రకు భర్త ఈ ఇంటికి అల్లుడు అని అని శరత్చంద్ర ఒప్పుకోగానే అపూర్వ షాక్ అయిపోతుంది. నక్షత్ర ఏడ్చుకుంటూ పైకి వెళ్ళిపోతుంది. వెంటనే ఇక భూమి నవ్వుతూ ఉంటుంది.
వెంటనేగా అపూర్వ కూడా కోపంగా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత భూమి దగ్గరకు మీరా వచ్చి అమ్మ మీ వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది మీరా, అమ్మ భూమి, నువ్వు నా కోడలివి కాకపోయినా నా మేనకోడలిగా నా కొడుకు ప్రాణాలను కాపాడావమ్మా, నాకు పుత్రభిక్ష పెట్టావు, నీకు నేను రుణపడిపోతానమ్మా అని చెప్పి ఏడ్చుకుంటూ ఉంటుంది. ఇక చెర్రీ వెంటనే కృష్ణప్రసాద్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. తను త్యాగం చేయడం వల్ల గగన్ ఇక భూమి దగ్గర అవుతారని అనుకున్న చెర్రీ నక్షత్రం మెడలో కావాలనే తాళి కట్టాడని మనందరికీ తెలిసిందే. ఇకపోతే శరత్చంద్ర కోపంగా వెళ్ళిపోతూ ఇలా అంటూ ఉంటాడు కదా, వాడు కూడా అల్లుడిగా ఒక హోదాలో ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి అంటే వాడికి కూడా ఖచ్చితంగా ఒక బిజినెస్ పెట్టేస్తానని చెప్పి వెళ్ళిపోతాడు. లోపల ఏడ్చుకుంటూ కూర్చుంటున్న నక్షత్ర దగ్గరకు గోరింటాకు వస్తుంది. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది, అమ్మ నక్షత్ర అనగానే గోరింటాకు నా దగ్గరికి రావద్దు, నన్ను కోపంతో రగిలిపోతున్నాను, వస్తే నీ ప్రాణాలను తీస్తాను అనగానే, ఏంటమ్మా కోపం నా మీద చూపిస్తున్నావు, మీ అమ్మతో చెప్తానుండు అని చెప్పి గోరింటాకు సుజాత వెంటనే ఇక పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వెళ్తుంది. నక్షత్ర లోపల అలా ఏడుస్తుంటే నువ్వేంటమ్మా ఇలా ఉన్నావు అనగానే ఆ చెర్రిగాడితో నక్షత్రకు జరిగింది పెళ్ళి అని అందరూ అనుకుంటున్నారు, నేను ఎప్పటికీ ఒప్పుకోను, కాకపోతే ఇందాక మాట్లాడలేదు అని ఎందుకు అంటున్నానంటే బావ ఇక అలా నక్షత్ర చెర్రీల పెళ్ళిని ఒప్పుకోవడమే కరెక్ట్ అని అనిపించింది, లేకపోతే భూమి ఇక గొప్పదానిలా వెర్రవీగిపోతుంది అని అంటూ ఉంటుంది. ఎంతసేపటికి నక్షత్ర కూడా గగన్ బావని పెళ్లి చేసుకుంటానని ఇక బావ ముందే చెప్తూ ఉంది. ఎప్పుడో ఒకసారి బావ ముందు చెప్తే బావ తనని తుపాకీతో కాల్చినా కాల్చేస్తాడు. తన మెడలో చెర్రిగాడు కట్టిన తాళి ఉంటే నక్షత్ర సైలెంట్గా నోరు మూసుకొని పడి ఉంటుందని అలా అన్నాను అనగానే, అవునా అమ్మాయి అలా ప్లాన్ చేశావా, పాపం నక్షత్ర ఇక చెర్రీతో కాపురం ఎక్కడ చేయాల్సి వస్తుందో అని చెప్పి గదిలో బుక్క పెట్టి ఏడుస్తుంది అమ్మాయి అనగానే, పద పిన్ని ఓదార్చుదామని చెప్పి ఇద్దరు కూడా వెళ్ళి నక్షత్రకు సర్ది చెప్తారు. నీ మెడలో తాళి కట్టిన చెర్రీకి చిత్రహింసలు పెట్టు అనగానే వాడిని చంపేలాగా చేస్తానని చెప్పి నక్షత్ర కూడా కంకణం కట్టుకున్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇకపోతే పోలీసుల చేతులు చిక్కిన శివ చేతిలో ఉన్న టెడ్డీ బేర్లో ఇక కెమెరాను కనిపెట్టి దానిలో రికార్డ్ అయిందంతా కూడా ఇన్స్పెక్టర్ చూడడం, శరత్చంద్రకి ఫోన్ చేయడం జరుగుతుంది. మరి శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేస్తాడా లేదా అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేసి జరిగిందంతా తెలుసుకొని మరి ఇన్స్పెక్టర్ని ఏ విధంగా ఇది రెచ్చగొట్టబోతుంది, ఏం జరగబోతుంది అనేది చూడాల్సిందే.